నా గోల్డ్, మమ్మీ గోల్డ్, మొత్తం డబ్బులు అన్నీ పట్టుకొని వచ్చేసాను అన్న.
హ్మ్.
నా బట్టలతో సహా బ్యాగ్లో పెట్టుకొని వచ్చేసాను.
హ్మ్.
తీరా చూస్తే వన్ డే అంతా బాగానే ఉన్నారు.
హ్మ్.
తిందామని వచ్చి ఓన్లీ మొబైల్ ఒక్కటి పట్టుకొని వచ్చిన నేను.
హ్మ్.
అక్కడ పట్టుకొని వస్తే ఏం లేదు ఇక్కడ ఉండు నేను వచ్చేస్తా ఇప్పుడే వాటర్ ఏదో చెప్పి వెళ్ళిపోయాడు అన్న.
ఇట్లా చేసి రావడం తప్పు నీది. నీ ఏజ్ కూడా చాలా చిన్న ఆమెలాగా కనిపిస్తున్నావు. ఎంత నీ ఏజ్ ఎంత?
15 అన్న.
15 ఇయర్సా? హలో కార్తిక మాట్లాడేది?
నేను వాళ్ళ ఫాదర్ని మాట్లాడుతున్నాను బాబు. చెప్పండి.
వాళ్ళ ఫాదర్ని మాట్లాడుతున్నారా? మీరు ఇప్పుడు మీరు వచ్చి అతన్ని సేవ్ చేయాలి, వచ్చే సిచ్యువేషన్ లేదు అని అవన్నీ మాట్లాడకండి. తీసుకొని రండి, వెళ్ళండి. మీరు ఒక్కోళ్ళు వస్తా, మీరు ఒక్కోరు వచ్చి పైకి వచ్చినాక మాట్లాడతా పై. ఏమైంది? ఎందుకు ఏడుస్తారు అంకుల్? ఆమెను అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నా. ఇందాక కింద మోటార్ వేయడానికి వచ్చిన అప్పుడు చూస్తున్నా ఆడనే కూర్చుంది.
ఉమ్.
మళ్ళా దాని తర్వాత నాకు నిన్న కూడా ఒకసారి కనిపించింది అమ్మాయి. ఈయన ఎందుకుంది?
ఎవరికి ఏమన్నా ప్రాబ్లం?
నేను ఇందాక కూడా గమనించినప్పుడు ఆమె ఫోన్లో చేస్తుంది. అప్పుడు ఇప్పుడు కూడా ఏదో టెన్షన్ పడుతున్నట్టు కనిపిస్తుంది ఆమె.
ఏం టెన్షన్ పడుతుందిరా మళ్ళా మనకెందుకు అట్లా?
నాకెందుకు కాదురా, అసలు ఏందో కనుక్కుందాం ఒకసారి.
మళ్ళా ఏమన్నా వాళ్ళ ఇంట్లో గొడవ పడి వచ్చిందా లేకపోతే తెలియదు కదా మనకు, ఏడుస్తుందో.
ఏడుస్తుంది ఏడుస్తుంది ఏడుస్తుంది. సరే పోయి కనుక్కుందాం ఏంటి మన కోసం వచ్చిందా లేదంటే లేదు, నువ్వు పైనుంచి పెట్టు.
పోస్ట్ రావాలా?
మళ్ళీ ఒకవేళ చూసింది అనుకో, మళ్ళీ ఆ పిల్ల భయపడితే మళ్ళీ కష్టం. నేను కనుక్కుంటా ఒక్కసారి. ఒక్కసారి పోతే నేను ఆమె దగ్గర పోయేసి వస్తాను.
ఓకే.
విజయ్ ఎవరు మనం? ఎవరు?
ఏం లేదన్న. లేదన్న, ఏం లేదు.
ఏమైంది? ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? నేను నిన్న కూడా చూసినాను నిన్ను ఇక్కడే.
అవునన్న, ఏం లేదన్న.
మా కోసం ఏమన్నా వచ్చినావా?
లేదన్న.
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు మరి? మన ప్రాబ్లం ఎవరైనా ఏమన్నా అన్నారా?
లేదన్న, ఏం లేదన్న.
ఎందుకు ఏడుస్తున్నావు బుజ్జి మరి?
ఏం లేదు, ఏం లేదన్న.
నిన్న కూడా ఇక్కడే ఉన్నావు, ఇక్కడనే కూర్చున్నావు కదా, ఏంటి ప్రాబ్లం ఏంది అని చెప్పేసి అడుగుతున్నా. ఎందుకు అంత టెన్షన్ ఎందుకు పడుతున్నావు?
నాది ఒక అబ్బాయి 2 ఇయర్స్ నుంచి లైన్లో ఉన్నామన్న. నిన్న వచ్చిండు. వచ్చి 2 డేస్ నుంచి ఒక దగ్గర బయట కూర్చున్నాం. వన్ డే అంతా ఉన్నాం. మళ్ళీ వచ్చాడు, తిందామని ఇక్కడ హోటల్ దగ్గర ఉన్నాడు. వెంటనే వచ్చి ఇక్కడ ఉండమ్మా వెళ్ళిపోతామని చెప్పి ఉన్నాడన్న. వదిలేసి వెళ్ళిపోయిండన్న. నైట్ కూడా అక్కడ పడుకున్నా అన్న. ఇప్పుడు వచ్చి కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లే.
కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు.
నెంబర్ ఏమో బ్లాక్లో పెట్టిండు.
ఎక్కడ ఉంటాను
నేను వేరే విలేజ్ అన్న, మాది
అంటే? ఎక్కడ వేరే విలేజ్ అంటే?
వేరే దగ్గర ఉంటామన్న, అటువైపు విలేజ్.
ఎందుకంత తడబడుతున్నావు అమ్మా? ఇప్పుడు నువ్వు నిన్న కూడా నేను చూసినాను నిన్ను ఇక్కడ, ఇదే మా ఇల్లు. నేను నిన్న కూడా చూసినాను, నిన్న కూడా ఇక్కడే కనిపించినావు నాకు నిన్న. నువ్వు
అవునన్నా.
ఎవరిని నమ్మేసి వచ్చినావు? ఎవడాడు?
వేరే 2 ఇయర్స్ నుంచి ఇన్స్టాలో వచ్చిందన్న, చాట్ చేశాడు. 2 ఇయర్స్ నుంచి ఉన్నామన్న. ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోయిండు. కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లే.
తిన్నావా ఏమన్నా?
తినలే అన్న.
తినలే. ఏం తినలే.
ఏం లేదు.
ఎక్కడ పడుకున్నావు నైట్?
అక్కడ పట్టుకున్నాను.
ఏమని చెప్పేసి వదిలేసి నిన్ను ఇక్కడ?
అక్కడ హోటల్లో తింటే ఇక్కడ మళ్ళీ వస్తా అని చెప్పేసి వదిలేసాడు అన్న. నా బంగారం అన్నీ అతని దగ్గరే ఉన్నాయి.
వదిలేసి వెళ్ళిపోయాడు. అతని దగ్గర అంటే ఎక్కడున్నారు మీరు? నువ్వు రాగానే ఫస్ట్?
అలాగని అక్కడ ముందే ఏదో హోటల్ ఉందన్న ఇక్కడ హైదరాబాద్, నాకు అంతగా తెలీదు.
ఓకే, ఒకసారి పైకి రా. కాదమ్మా, నువ్వు అట్లెట్లా నమ్మేసి వస్తావు చెప్పు?
తెలీదన్న, సడన్గా వచ్చిన.
ఎవరో ఎవరో నమ్మేసి వచ్చిందంట. అక్కడ కూర్చో, మరి అక్కడ కూర్చో, కూర్చోమ్మా. తిన్నావా ఏమన్నా? ఏం తినలే.
నాకు కొంచెం వాటర్ ఇవ్వ.
వాటరా? ఏమైందంట అసలు? ఏమో ఎవరినో ఇన్స్టాలో పరిచయం అయితే. తాగుతావు, మెల్లిగా తాగు, మెల్లిగా తాగు. తాగినా? కాదమ్మా, ఇప్పుడు నాకు క్లారిటీగా చెప్పు, అసలు ఏమైంది, అసలు నీ ప్రాబ్లం ఏంది, అక్కడ ఎందుకు కూర్చున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, అంతా నువ్వు టెన్షన్ ఎందుకు పడుతున్నావు, అసలు ఏమైంది నాకు క్లారిటీగా చెప్పు, నాకు అసలు ఏమైంది?
2 ఇయర్స్ ఉన్నానన్న.
ఓకే.
ఇన్స్టాలో చాట్ చేశాడు,
ఓకే.
మెసేజ్ చేశాడు.
ఓకే.
ఇక్కడికి వచ్చేసి హైదరాబాద్ దగ్గర ఉన్నాం, పెళ్లి చేసుకుందాం అన్నాడు అన్న. వచ్చానన్న. వస్తేమో తర్వాత ఇక్కడ రూమ్ దగ్గర వన్ డే అంతా ఉన్నామన్న. ఈరోజు వచ్చాడు. అక్కడ నా గోల్డ్, మమ్మీ గోల్డ్ మొత్తం డబ్బులు అన్నీ పట్టుకొని వచ్చేసాను అన్న. నా బట్టలతో సహా ఒక బ్యాగ్లో పెట్టుకొని వచ్చేసాను. తీరా చూస్తే వన్ డే అంతా బాగానే ఉన్నారు. తిందామని వచ్చే ఓన్లీ మొబైల్ ఒక్కటి పట్టుకొని వచ్చిన నేను. అక్కడ పట్టుకొని వస్తే ఏం లేదు, ఇక్కడ ఉండు నేను వచ్చేస్తా ఇప్పుడే, వాటర్ ఏదో చెప్పి వెళ్ళిపోయాడు అన్న. ఇంకా అప్పటి నుంచి కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లే. నార్మల్ కాల్ అయితే బ్లాక్లో పెట్టిండు.
బ్లాక్లో పెట్టిండు.
వాట్సాప్ కాల్ చేస్తే ఏమో చూస్తున్నాడు కానీ మెసేజ్కి రిప్లై ఇవ్వట్లే. ఏమైందో తెలియదు అన్న. మొత్తం మమ్మీకి తెలిస్తే ఇప్పటికీ మమ్మీ బాధపడుతూ ఉంటుంది.
నువ్వు ఇంట్లో చెప్పకుండా వచ్చేసినావు వాడి గురించి. వాడు నీకు ఎట్లా పరిచయం వాడు?
వచ్చేసా అన్న. ఇన్స్టాలో అన్న,
అంటే ఫస్ట్ టైం కలిసినావు నువ్వు, ఇంతకు ముందు కలిసినావు నువ్వు వాడిని?
ఫస్ట్ టైం అన్న.
ఫస్ట్ టైం వాడు రమ్మంటే వచ్చేసినావు నువ్వు, పెళ్ళి చేసుకుందాము రా అంటే వచ్చేసినావు.
వచ్చేసాను.
వాడు పరిచయం అయ్యిండు 2 ఇయర్స్ నుంచి పరిచయం, కానీ ఇన్స్టాలోనే పరిచయం.
2 ఇయర్స్ నుంచి పరిచయం అన్న.
చూసుకున్నారా మీరు ఒకళ్ళనొకళ్ళు?
చూసుకున్నాం అన్న. వన్ డే అంతా ఉన్నా అన్న. లాస్ట్ నిన్ననే ఉన్నా, ఈరోజు జస్ట్ తిందామని వచ్చాను, ఓన్లీ మొబైల్ పట్టుకున్నా అంతే.
నువ్వు ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుందంటే లైక్ ఇక్కడ పడుకున్నా అన్నావు కదా, ఎప్పుడు వచ్చినావు నువ్వు?
నిన్న వచ్చానన్న,
నాకు నిన్న కనిపించినావు నువ్వు. నువ్వు నిన్న కనిపించినావు అంటే నిన్న వచ్చినావా నువ్వు? అంటే ఇక్కడ నీకు వదిలేసిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
నిన్నే వచ్చానన్న, నిన్నే పడుకున్నా ఇక్కడ.
నిన్నే పడుకున్నావు, రోడ్డు మీద పడుకున్నావు కాదమ్మా. మరి ఏదన్నా పోలీస్ స్టేషన్లో అన్నా కంప్లైంట్ ఇస్తే వాళ్ళు నీకు లైక్ షెల్టర్ ఇస్తారు కదా పడుకోవడానికి గినా. నువ్వు రోడ్డు మీద పడుకోవాల్సిన అవసరం
వాళ్ళు కూడా వచ్చి ఎందుకు నమ్మవని వాళ్ళే తిడతారు కదన్న.
వాళ్ళే తిడతారు, అది కూడా కరెక్టే. ఇప్పుడు నువ్వు నమ్మి ఇంట్లోని ఇట్లా చేసి రావడం తప్పు నీది. నీ ఏజ్ కూడా చాలా చిన్న ఆమెలాగా కనిపిస్తున్నావు.
అవునన్న.
ఎంత నీ ఏజ్? ఎంత?
15 అన్న.
15 ఇయర్సా? 15.
అవునన్న.
నీ ఏజ్ చిన్నగా ఉంటుంది అంటే ఏదో 18 19 ఉంటుంది అంటున్నారా? మరీ 15 ఇయర్స్ అంటే ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
10th వచ్చా అన్న.
ఇప్పుడు 10th వచ్చినావు.
ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్ అని చెప్పి చాలా మంది దీనికే పడ్డారు.
సో మీ అమ్మ నంబర్ మాట్లాడతా.
వద్దన్న, మమ్మీ ఇప్పటికే బాధపడుతూ ఉంటుంది.
అమ్మా నువ్వు బాధపడుతుంది అంటే బాధపడుతుంది మరి నువ్వు చేసిన పనికి, అర్థమవుతుందా?
లేదన్న, వద్దన్న, వద్దన్న.
ఇట్లా చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు. మీ మమ్మీ డాడీని బాధ పెట్టి ఎవడో కోసం నువ్వు హైదరాబాద్కి వచ్చేయడం. ఎట్లా వచ్చినావు హైదరాబాద్కి నువ్వు?
మనీ ఇంట్లో మనీ గోల్డ్ అంతా పట్టుకొని వచ్చేసా అన్న.
ఏమేమి తీసుకొచ్చినావు నువ్వు ఇంట్లో నుంచి ఇప్పుడు?
మమ్మీ గోల్డ్, నా గోల్డ్, 5000 క్యాష్, నా బట్టలన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకొని వచ్చిన అన్న.
ఆ బట్టలు, బ్యాగ్ అవన్నీ ఎక్కడున్నాయి?
అన్నీ ఈ రూమ్లో ఉన్నాయన్న.
అన్నీ హోటల్ రూమ్లోనే ఉన్నాయి.
మొబైల్ ఒకటి పట్టుకొని వచ్చాను నేను.
ఇంద్రా ఇది
వాడికి ఇట్లా ఏమన్నా చెప్పిందా ఇట్లా తీసుకొని వచ్చింది
వాడికి తెలుసా నువ్వు ఇవన్నీ తీసుకొని వచ్చినావు అని, గోల్డ్ క్యాష్ తీసుకొచ్చినావు
గోల్డ్ మనీ?
మొత్తం అన్ని దొంగతనం చేసినట్టున్నాడు అన్న, నాకు కూడా తెలీదు.
అంటే వాడు చెప్తే తీసుకొచ్చినావా నువ్వు గోల్డ్ క్యాష్ అవన్నీ, లేదంటే నీ అంతలో నువ్వు తీసుకొని వచ్చినావా?
వాడు చెప్పాడు ఒక క్యాష్ గోల్డ్ అవి పట్టుకొని వచ్చేస్తే పెళ్ళి చేసుకున్నాక హ్యాపీగా ఉందాం అన్నాడు అన్న. నేను ఇంకేం ఆలోచించకుండా వచ్చేసాను మమ్మీ వాళ్ళకి ఎవరికి చెప్పకుండా.
ఇట్లా చేస్తే ఎట్లా తల్లి నువ్వు? చూడ్డానికి ఇంత చిన్న ఏజ్, ఇప్పుడు 10th class చదువుతున్నావు అమ్మా నువ్వు. నీకు కొంచెమన్నా నీకు మైండ్ ఉందా? నీకు చదువుకుంటున్నావు కదా. నిన్ను చిన్నపిల్లని చేసి వాడు ఇక్కడ రప్పించుకున్నాడు. వాడు నీ గోల్డ్ ఏం చేసిండో మరి నీ పైసలు ఏం చేసిండో తెలియదు. నేను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయిండు. నువ్వు ఎట్లా వెళ్తావు అనుకోని ఇంటికి? నువ్వు వాడిని నమ్మేసి నువ్వు వచ్చినావు.
లేదన్న,
నడు పిఎస్లో కంప్లైంట్ పెడదాం నడు.
వద్దన్న,
నడువమ్మా, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడితే వాడి డీటెయిల్స్ అవన్నీ పట్టుకొని వాడిని పట్టుకుంటారు. వాడిని పట్టుకొని వాడిని నాలుగు అన్నీ నీ గోల్డ్ నీ అవన్నీ నీకు ఇప్పించేస్తారు. నువ్వు ఇట్లా ఉండి నువ్వు ఇట్లా ఏడ్చుకుంటా ఉన్నావు, భయపడుకుంటూ ఉన్నావు అంటే నీకు ఏం రాదు. ఇంటికి వెళ్ళినాక మీ మమ్మీ కూడా నిన్ను కొడుతుంది.
లేదన్న, వద్దన్న,
సరే మీ మమ్మీతోనన్నా మాట్లాడతా, నాకు ఒకసారి కాల్ అన్నా కలిపి మీ మమ్మీది.
వద్దన్న. మమ్మీ నెంబర్ ఏమవుతుంది
ఇట్లా రా. ఇప్పుడు ఏం చేయమంటావు?
వానికోసం
ఇప్పుడు ఏం చేయమంటావు ఇప్పుడు మరి? అంటే ఇప్పుడు ఏం చేద్దామని నువ్వు అక్కడ కూర్చున్నావు ఇప్పుడు మరి? నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు అసలు?
నాకు అది అర్థం కావట్లే అన్న. సడన్గా ఇలా అయితే నాకు ఫుల్ నమ్ముకొని వచ్చిన అన్న నేను, లాస్ట్కి ఇలా చేసిండు.
ఈ ఏజ్లల్లో ఇన్స్టాగ్రామ్లు ఎట్లా ఇన్స్టాగ్రామ్లో పరిచయం వాడు నీకు? వాడి పేరు ఏం పేరు? వాడి పేరు కార్తిక్.
కార్తీక్ అన్న.
వాడి ఏజ్ ఎంత ఉంటుంది? నీ ఏజ్ అన్నా వాడి నీకంటే పెద్దోడా?
దగ్గర దగ్గర 20 years ఉంటాయన్న.
20 years ఉంటాయి. వాడి ఫొటోస్, వాడితో దిగిన ఫొటోస్ ఏమన్నా ఉన్నాయా నీ దగ్గర?
లేదన్న, మొన్నే కదన్న లాస్ట్ వచ్చిన నేను డే మొత్తం మాట్లాడుకొని చాలా నమ్మించుకొని ఉన్నాడు.
అంటే నమ్మించుకొని ఉన్నాడు ఓకే. అంటే వాడు నీతో చాట్ చేసింది అంటే హైదరాబాద్కి వచ్చేయి అని చాట్ చేసిండా, ఫోన్లో మాట్లాడిండా వాడు?
ఫోన్లో మాట్లాడింది.
ఫోన్లో మాట్లాడిండు. వాడు నీతో చాటింగ్ చేసిన ఏమన్నా ఉన్నాయా చాట్స్?
లేదన్న, మొత్తం అన్నీ డిలీట్ అయిపోయినాయి. మొన్న ఫోన్ తీసుకున్నాడు అన్నారు రూమ్లో, ఏం చేసిండో తెలీదు, మొత్తం డిలీట్ చేసాడేమో అది కూడా తెలీదు.
మొత్తం డిలీట్ చేసిండు.
మంచిగా ప్లాన్ తోటి ఉన్నాడు మంచిగా.
అంటే వాడే డిలీట్ చేసిండు నీకు?
తెలీదన్న. నా రూమ్ నేను
అంటే వాడిని ఫోన్ తీసుకునేంత వరకు ఉన్నాయి, వాడు ఫోన్ తీసుకున్న దాని తర్వాత లేవు.
ఉన్నాయి. లేవు.
స్కామ్ చేసిండు రాడు.
మంచి ప్లాన్ తోటి వచ్చిండు.
వాడి నంబర్ అట్లీస్ట్
నెంబర్ ఉందన్న,
నంబర్ ఉంది. ఓకే.
అది బ్లాక్లో పెట్టిందన్న. వాట్సాప్ చేస్తే చూస్తున్నాడు కానీ రిప్లై ఇవ్వట్లే.
నీ దాంట్లోకి ఒకసారి ట్రై చేయరు.
వానికి ఏ విధంగా ట్రై చేయాలంటే వానికి ఇట్లా కాదురా, వాడు ఆల్రెడీ ఈమెను మోసం చేసి వెళ్ళిపోయాడు వాడు. వానికి ఇప్పుడు నేను డైరెక్ట్ కాల్ చేసి అనుకో, అన్నోన్ కాల్ లిఫ్ట్ చేయడు వాడు. నార్మల్ కాల్, ఇప్పుడు నార్మల్ కాల్ అంటే వాడు ఏం చేస్తాడు, నార్మల్ కాల్ ఈ మీద బ్లాక్ పెట్టిండు కాబట్టి నువ్వు ఏం చేయంటే నీ ఫోన్ నెంబర్ ఉందా, నీ ఫోన్ నెంబరు ట్రూ కాలర్లో నీ పేరు తీసేసి, ట్రూ కాలర్లో నీ నేమ్ తీసేసి ఎవరిదన్నా అమ్మాయి పేరు పెట్టరా.
Okay
అమ్మాయి పేరు పెట్టి నేను ఒక పిక్ పంపిస్తా, మా ఫ్రెండ్ ఒక అమ్మాయిది పిక్ పంపిస్తా, ఆ పిక్ అదే పిక్ని నువ్వు ట్రూ కాలర్లో పెట్టు, వాట్సాప్లో కూడా పెట్టు అదే పిక్ని.
okay
వాట్సాప్లో అన్నోన్ కాంటాక్ట్స్కి కూడా నీ ఏమంటారు నీ డీపీ, నీ ప్రొఫైల్ పిక్చర్ కనిపించేటట్టు పెట్టు. కనిపించేటట్టు పెట్టి వానికి నార్మల్ కాల్ చేయొద్దు, మనం వాట్సాప్ కాల్ చేయాలి.
okay
WhatsApp call చేస్తే ఏమైపోతుంది అంటే వాట్సాప్ కాల్లో ఉన్న ప్రొఫైల్ పిక్చర్ వాడు ఒకవేళ ట్రూ కాలర్ అంటే వాడు ఇంత తెలివిగా ఆలోచిస్తున్నాడు కాబట్టి వానికంటే 2 అడుగులు మనం ముందే ఆలోచించాలి. ఒకవేళ ట్రూ కాలర్లో కూడా చెక్ చేసినట్టయితే వాట్సాప్లో ట్రూ కాలర్లో సేమ్ ప్రొఫైల్ పిక్చర్ ఉండాలి వానికి.
okay.
ఉన్నట్టుంది అనుకో, వాడు అమ్మాయి అని చెప్పేసి నమ్మేసిండే అనుకో, వాడు మన కాల్ లిఫ్ట్ చేస్తాడు రా. వాడు మన కాల్ లిఫ్ట్ చేస్తే చాలు అంతే, మనం వానికి ధమ్కి ఇవ్వచ్చు మనం. ఇప్పుడు వాడితో నేను ఫొటోస్ ఏం దిగలేదు నువ్వు ఇంతవరకు, నువ్వు ఇక్కడికి వచ్చినాక కూడా ఏం దిగలేవు. ఓకే, వాడి పేరు ఏం పేరు? కార్తికా? ఏమి పేరు?
కార్తీక్ అన్న.
కార్తిక్ వాడి పేరు. ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్తావా మరి వెళ్ళవా?
అన్న. మమ్మీ చంపుతుంది ఇంటికి వెళ్తే కనుక.
ఎవరన్నా కొడతారమ్మా. ఇప్పుడు నువ్వు వెళ్ళి మమ్మీ దగ్గర తప్పు ఒప్పుకో, అమ్మ నాకు ఒకటి ఇట్లా చేసిండు, నాకు తప్పు అయిపోయింది అని చెప్పేసి తప్పు ఒప్పేసుకో. నీ ఏజ్ ఇంకా చాలా చిన్నదే, అర్థమవుతుందా?
ఇంటికి వెళ్ళడానికి ఎవరన్నా మమ్మీ ఒప్పుకో.
ఇంటికి వెళ్ళడానికి అవ్వదంటే ఏం చేస్తావు మరి? అట్లనే రోడ్ల మీద పడుకుంటావా అక్కడ?
ఏం చేయాలో అర్థం కావట్లే అన్న.
నువ్వు అసలు నమ్మేసి ఎందుకు వచ్చినావు? నువ్వు అసలు నీకు ఇంతనన్నా నీకు తెలివి ఉండాలి. ఒకరితో చాట్ చేస్తున్నాము, వాడు ఎట్లా అంటాడు ఏంది అనేది మొత్తం తెలుసుకోవాలి. వాడు రమ్మన్నాడంటే ఈమె వచ్చిందంట, వాడు హోటల్లో తీసుకోపోయిండంట, ఒక రోజు ఉన్నారంట, తిందామని చెప్పి బయటికి తీసుకొచ్చిండంట, వదిలేసి వెళ్ళిపోయిండంట రోడ్డు మీద.
వదిలేసి
వాడు ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పు ఒకసారి నాకు. చెప్పు వాడి ఐడి చెప్పు.
కార్తీక్ పీవీటీ అని ఉంటుందన్న.
కార్తిక్ పీవీటీ.
పీవీటీ
ఆ పేరు మీద చాలా ఐడీస్ ఉన్నాయి కదమ్మా.
ఏమన్నా వాడి ఐడి అయితే అదే ఉంటుందన్న.
ఒక నిమిషం, ఇందులో చూడు వాడి ఐడి ఏది ఇందులో?
ఇదే అన్న.
ఇదేనా? ఇదేనా ప్రొఫైల్ పిక్చర్?
అవునన్న, అవునన్న.
ప్రైవేట్ అకౌంట్ ఉందిరా, ప్రైవేట్ ఉంది వాడి అకౌంట్.
ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి
ఒకటి అది కూడా చేసుకుందాం, ఒకటి ఫేక్ అకౌంట్ అది కూడా చేద్దాము. ఫస్ట్ అయితే మనం డైరెక్ట్ వే చూద్దాం రా, ఎందుకంటే చాటింగ్ అదంతా పెద్ద ప్రాసెస్.
డైరెక్ట్ కాల్
ఒకవేళ డైరెక్ట్ ట్రై చేద్దాము, అట్లా కాలేదు అంటే ఒక 2 days time తీసుకొని చాటింగ్ అవన్నీ చేసి ట్రాప్ చేద్దాం వాడిని. సరేనా?
అదే.
సరే అమ్మ, నువ్వు ఇప్పుడు మీకు ఏం చేద్దాం రా,
ఒకసారి అయితే వాళ్ళ అమ్మ నెంబర్ తీసుకొని కాల్ చేసి ఇట్లా పంపిస్తున్నా అని చెప్పేసి, ఏం కాదు ఇవ్వమ్మా, ఏం కాదు,
ఒక్కసారి మీ మమ్మీ నెంబర్ కాల్, ఎందుకంటే మీ మమ్మీ కూడా టెన్షన్ పడుతుంది అమ్మ, చెప్పేది నువ్వు తల్లి, చెప్పేది నువ్వు, మీ మమ్మీ కూడా టెన్షన్ పడుతుంది. మమ్మీకి టెన్షన్ పెట్టడం మంచిది కాదు సరేనా? మమ్మీ కూడా టెన్షన్లో ఏమన్నా చేసుకుంటే మమ్మీకి ఏమన్నా అయితే చెప్పు,
తెలియక వచ్చినా అని చెప్పేసి
తెలియక వచ్చినా అని చెప్పు, నేను కూడా మాట్లాడతా మమ్మీతోని, సరేనా? ఒకసారి మీ మమ్మీ నంబర్కి, నేను మీ మమ్మీ నెంబర్తో మీ మమ్మీతో మాట్లాడతాను.
హలో.
హలో
హలో, ఎవరండి?
మేడం, అలేఖ్య వాళ్ళ మదర్ మాట్లాడుతున్నారు.
ఆ! అవును సార్. అలక్య వాళ్ళ మదర్‌ని. అలక్యకి ఏమైంది?
మేడం, అలేఖ్య మా దగ్గరనే ఉంది.
హలో.
హలో మేడం, ఏం టెన్షన్
హలో. అలక్య వాళ్ళ మదర్‌నేనండి. అలక్యకి ఏమైంది?
మేడం, ఏం టెన్షన్ తీసుకోకండి, అలేఖ్యకి ఏం కాలేదు, అలేఖ్య మా దగ్గరనే ఉంది. తను ఒక చిన్న మిస్టేక్ వల్ల ఇక్కడ హైదరాబాద్కి వచ్చేసింది, ఇక్కడ హైదరాబాద్లో సేఫ్గానే ఉంది తను. ఒక్కసారి తనతోని
అలా కాదు సార్. అలక్య వెళ్ళిపోయి 5 డేస్ అవుతుంది. మాకు ఫోన్ చేస్తుంటే ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్‌లో వస్తుంది. మాకేమైందో తెలీదు. ఇప్పుడు మీ నుంచి ఫోన్ వచ్చిందంటే ఏమైందని టెన్షన్‌గా ఉంది సార్.
ఒక్కసారి మీరు మాట్లాడండి, అలేఖ్యతో మాట్లాడండి, నేను సేఫ్గానే ఉంటాను, మాట్లాడు, మమ్మీతో మాట్లాడు.
హలో.
హలో.
హలో అలేఖ్య, ఏమైంది అసలు?
మమ్మీ.
ఎక్కడికి వెళ్ళిపోయావు అసలు? ఏమైనా అర్థం ఉందా? ఏం చేస్తున్నావు?
మమ్మీ చిన్న మిస్టేక్ వల్ల వచ్చాను మమ్మీ.
ఏ మిస్టేక్ అలేఖ్య? నాకేం అర్థం అవ్వట్లేదు. ఇక్కడ ఏమో చూస్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లో ఇచ్చుకొని మేము తిరుగుతున్నాము.
మమ్మీ ఇక్కడ మమ్మీ అన్న వాళ్ళతో సేఫ్గానే ఉన్నా మమ్మీ నేను ఇక్కడ.
నువ్వు సేఫ్ గానే ఉన్నావు, కానీ మాకేమవుతుందని టెన్షన్ కదా. 5 డేస్ అయింది నువ్వు వెళ్ళిపోయి.
మమ్మీ హైదరాబాద్లోనే ఉన్నా మమ్మీ, చిన్న మిస్టేక్ వల్ల వచ్చిన, సారీ మమ్మీ.
ఎక్కడున్నావు ఇప్పుడు నువ్వు? ఎక్కడున్నావు? ఎవరి దగ్గర ఉన్నావు అసలు?
అన్న వాళ్ళ దగ్గర ఉన్నా మమ్మీ హైదరాబాద్లో.
ఒకసారి అన్న వాళ్ళకి ఫోన్ ఇవ్వు.
ఇస్తాను.
మేడం తను ఒక చిన్న మిస్టేక్ వల్ల వచ్చింది మేడం. తను అంటే పొరపాటు అయిపోయింది తనతో. ఇక్కడికి వచ్చి తను బాధపడుతుంది, నేను ఇంటికి వెళ్తే మమ్మీ కొడుతుంది అని ఆ విధంగా తను బాధపడుతుంది. మీరు తనని ఏమనకండి. అది ఏమైంది అనేది నేను మీకు కాల్ చేసి చెప్తాను మీకు. తనని మాత్రం ఏమనకండి మేడం, నేను పంపిస్తాను తనని మీద.
మేము ఇక్కడ 5 డేస్ నుంచి తను లేకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అది ఇచ్చుకొని మేము తిరుగుతున్నాం సార్. అసలు తను ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో అని చెప్పేసి.
అవునవును మేడం,
సార్ ఇప్పుడు మీరు అసలు ఎక్కడుందో సార్ తను? హైదరాబాదా?
హైదరాబాద్లో ఉంది మ్యామ్. ఆ మిస్టేక్ ఏంది అంటే అమ్మాయి ఫోన్లో ఎవరితోనో అబ్బాయితో చాట్ చేసి ఇక్కడికి హైదరాబాద్కి వచ్చేసిందంట. వాడు వచ్చేయమంటే హైదరాబాద్కి వచ్చిందంట. తను గోల్డ్ అవన్నీ తీసుకొని వచ్చేసిన, మా మమ్మీకి తెలిస్తే కొడుతుంది అని చెప్పి ఆ అమ్మాయి టెన్షన్ పడుతుంది. ఆ అమ్మాయిని వాడు వదిలేసి వెళ్ళిపోయిండు రోడ్డు మీద. అమ్మాయి వన్ డే అక్కడ మొత్తం రోడ్డు మీద పడుకొని ఉన్నది. తను మా దగ్గర ఇప్పుడు సేఫ్గానే ఉంది, మా ఇంట్లోనే ఉంది తను. నేను తనని పంపిస్తాను, మీరు తనని ఏమనకండి మ్యామ్.
మేమేం అనము సార్, కొంచెం మా అడ్రస్ చెప్తాను, కొంచెం పంపించేయండి సార్. లేదైనా మీరైనా తీసుకొని వచ్చేయండి సార్.
లేదు లేదు, నేను
మీరు నా కొడుకు అనుకొని మీరు కొంచెం సాయం చేసుకొని అమ్మాయిని తీసుకొని వచ్చేయండి సార్, మీకు పుణ్యం ఉంటుంది.
షూర్ మ్యామ్, తప్పకుండా మ్యామ్. తను చేసిన మిస్టేక్ని మీరు ఏం అంటే తనని ఏమనకండి, మీరు జస్ట్ తనకి భయం చెప్పేసి వదిలేసేయండి, అంతేగాని తను కొట్టడం లాంటిది నేను ఏం చేయకండి. ఎందుకంటే చిన్నపిల్ల ఆమె, ఇప్పుడే 10thలో ఉన్నాను అంటుంది, ఆమె తెలియక వచ్చి చేసేసింది. ఆ పర్సన్ ఎవడైతే ఆపోజిట్ పర్సన్ వాడు ఎవడైతే ఈ అమ్మాయితో ఇట్లా చేసిండో వాడి దగ్గర నుంచి మేము అన్నీ రికవర్ చేయడానికి ట్రై చేస్తాము. ఒకవేళ అవి కనుక ఆ డబ్బులు ఆ నగలు తీసుకొని వచ్చేసిందంటే ఈ అమ్మాయి, అవి కనుక ఒకవేళ వచ్చినాయంటే అవి కూడా మీ ఇంటికి పంపించేస్తాం మేము.
సార్ డబ్బులు నగలు కాదు సార్, ముందు పాప మాకు సేఫ్గా వచ్చేస్తే చాలంతే.
పాపని నేను పంపిస్తాను మ్యామ్, నేను పంపిస్తాను. ఒక్కసారి నాకు లొకేషన్ పెట్టండి, నేను పంపిస్తాను పాపని.
నేను ఇప్పుడే పెడతాను సార్ మీకు. కొంచెం మీకు పుణ్యం ఉంటుంది, మీరైనా తీసుకొని వచ్చేయండి సార్.
తప్పకుండా మ్యామ్. ఒకవేళ నేను ఒకవేళ ఫ్రీ ఉంటే నేనే తీసుకొని వస్తాను రేపటి వరకు.
Okay sir, thank you sir, thank you so much.
Madam నాకు అడ్రస్ పెట్టండి నాకు.
మేము ఇప్పుడే లొకేషన్ పెడతాను సార్ మీకు.
సరే మ్యామ్, సరే మ్యామ్. మీ మమ్మీ ఎంతగానో టెన్షన్ పడుతుంది, మీ మమ్మీకి అంత టెన్షన్ పెట్టడం ఇది మంచిదా చెప్పు నువ్వు?
సారీ
మమ్మీతో పోయి మాట్లాడు, మమ్మీ ఇట్లా తప్పు అయిపోయింది అని చెప్పి మమ్మీతో మాట్లాడు వెళ్ళి. వాడు ఎవడాడు, వానికి ఫోన్ చేద్దాం ఇప్పుడు. వానికి ఫోన్ చేసి అరే చేసినావా అన్నీ చేసేసినావా, వానికి ఫోన్ చేద్దాం.
చేసిన, అన్నీ క్లియర్ చేసేసిన, అన్నీ చేసేసిన,
వానికి ఫోన్ చేసి వానికి ఏ విధంగా ఇవ్వాలో దమ్కి అదే విధంగా ఇద్దాం. వానికి కాల్ చేద్దాం ఒకసారి, నా నంబర్ నుంచి కాల్ చేద్దాం. చేంజ్ చేసినావు కదా అన్నీ, చెప్పురా వాడి నంబర్ చెప్పు.
చేంజ్ చేసేసిన.
90149986.
ఇదే నా నంబరు, మన నంబర్ నుంచి చేద్దాం, ఎత్తితే ఎత్తే ఛాన్సెస్ ఉంటాయి. నువ్వేం మాట్లాడవు.
Hello.
Hello Karthik, hello Karthika మాట్లాడేది?
నేను వాళ్ళ ఫాదర్ని మాట్లాడుతున్నాను బాబు. చెప్పండి.
వాళ్ళ ఫాదర్ని మాట్లాడుతున్నారా? అంకుల్ అంకుల్ మీ కార్తీక్ మీ కొడుకేనా?
అవును బాబు. అవును.
అంకుల్ మీ కార్తీక్ ఇక్కడ ఒక అమ్మాయిని నమ్మించి మోసం చేసిండు. మీ కార్తీక్ కోసము ఒక పాప, అంటే అమ్మాయి ఏజ్ కూడా చిన్నది, అమ్మాయితో ఏదో ఇన్స్టాగ్రామ్లో చాట్ చేసి అమ్మాయిని హైదరాబాద్కి రప్పించిండంట. ఈ అమ్మాయి నగలు డబ్బులు అన్నీ తీసుకొని ఎక్కడ పోయిండో తెలియదు. మళ్ళీ ఫోన్ చేస్తే నంబరు బ్లాక్ లిస్ట్లో వేసిండంట. వాట్సాప్లో మెసేజ్లు ఏమో వస్తున్నాయి, వాట్సాప్లో మెసేజెస్ వస్తున్నాయి కానీ చూస్తున్నాడు కానీ రిప్లై ఇస్తలేడు. మీరు మీ కొడుకుని తీసుకొని వచ్చిర్రా అంకుల్ మంచిది, లేదంటే చెప్తున్నా కదా ఈ అమ్మాయితో దిగిన ఫొటోస్ మీ కొడుకు అన్నీ ఉన్నాయి, తీసుకొని పోయి కంప్లైంట్ ఇస్తా. మీరు ఏడున్నా మీ కొడుకుని తీసుకొని రండి, మంచి మర్యాద చెప్తున్నా.
బాబు నువ్వు అంత ఆవేశపడకు నాన్న.
చెప్పండి.
ప్రజెంట్ అయితే వాడు మాట్లాడే సిచ్యుయేషన్ లేదు నాన్న.
మాట్లాడే సిచ్యువేషన్ లేదంటే?
నేను వస్తున్నాను బాబు, మీ దగ్గరకు వచ్చి నేను అంతా వివరంగా చెప్తాను. మీ లొకేషన్ నాకు సెండ్ చేయండి.
అంకుల్ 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 నాకు మీరు వచ్చుడు కాదు, మీరు ఆయనను తీసుకొని రండి.
సరే బాబు, నువ్వైతే లొకేషన్ సెండ్ చేయి.
నేను లొకేషన్ సెండ్ చేస్తున్నా, మీరు ఆయనను అంకుల్ మీరు ఆయనను తీసుకొని రాలేదంటే మీ నంబర్, ఈ నంబర్ నా దగ్గర ఉంది, నేను మీ లొకేషన్ ట్రాక్ చేసి నేను మీ ఇంటికి పోలీసు వాళ్ళని పట్టుకొని వస్తున్నా. నాకు మంచి మర్యాదగా మీరు మీ కొడుకుని తీసుకొని రండి అంకుల్.
పోలీసులు అంత వ్యవహారం అవసరం లేదు బాబు. నేను పెద్దవాడిగా చెప్తున్నానుగా, నా మాట విను. నువ్వు నాకు లొకేషన్ సెండ్ చెయ్యి, నేను వచ్చి మాట్లాడతాను.
ఎక్కడ మీరు ఉండేది ఎక్కడ ఇప్పుడు? హలో,
నేను ఇప్పుడు మేము ఉండేది రామ్నగరు.
ఓకే, నేను మీకు లొకేషన్ సెండ్ చేస్తున్నా, మీ అబ్బాయిని తీసుకొని రండి.
అలాగే బాబు,
మీ అబ్బాయిని తీసుకొని రండి, అర్ధ గంటలో మీరు నా దగ్గర ఉండాలి.
వస్తాను నాన్న, వస్తాను.
లొకేషన్ లొకేషన్ సెండ్ చేస్తున్నా.
నువ్వు లొకేషన్ సెండ్ చెయ్యి. అలాగే బాబు.
లొకేషన్ సెండ్ చేయంట. వాళ్ళ డాడీ ఎత్తిండ్రా ఫోను, మాట్లాడే పరిస్థితులలో లేడు అది ఇది అని చెప్పేసి అంటుండు. చూద్దాం, లొకేషన్ అయితే సెండ్ చేద్దాం ఆగు. వాడు వచ్చే ముందు ఒకవేళ వచ్చిందంటే కాల్ చేస్తాడు కాబట్టి మనం కెమెరా పెట్టుకోవాలి. పెట్టేసినారా లొకేషన్? లొకేషన్ పెట్టేసిన. నీకు అవన్నీ నగలు అవన్నీ ఇప్పించి పంపించే బాధ్యత నాది. దా దా, నేను కెమెరా రెడీ చేసుకున్నాను దా. కాదు, నేను మీకు మీ కొడుకుని తీసుకొని రమ్మన్నా, మీరు ఒక్కళ్ళు వస్తే ఏంది అంకుల్ మీరు? మీకు కాదు, ఆవేశం పడుడు కాదు అంకుల్.
నేను చెప్తాను బాబు, నువ్వు అంత ఆవేశపడద్దు.
ఆ అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి ఆ పాప ఏజ్ చూడు నువ్వు ఒకసారి, ఆ పాప ఏజ్ ఎంత ఉంటుంది ఒకసారి చూడండి మీరు. 15 సంవత్సరాల అమ్మాయిని ఎవరన్నా ఇట్లా ఆశ పెట్టి పెళ్లి చేసుకుందాము, నగలు డబ్బులు తీసుకొని వచ్చేసేయి అని చెప్పేసి అని ఆ అమ్మాయిని ఇక్కడ ఇరికించడం ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పండి. చెప్పండి, మీరే చెప్పండి. ఇది ఇది చెప్పండి
కరెక్ట్ కరెక్ట్, నువ్వు మాట్లాడేది కరెక్టే బాబు. కొంచెం నేను చెప్పేది కూడా వినిపించు.
సార్, చెప్పండి చెప్పండి.
యాక్చువల్గా వాడు వచ్చే సిచ్యువేషన్ లేదు బాబు.
వచ్చే సిచ్యువేషన్ లేదంటే అంటే నా అంకుల్ ఇగో నేను ఒక మాట, మీరు ఇప్పుడు మీరు వచ్చి అతన్ని సేవ్ చేయాలి, వచ్చే సిచ్యువేషన్ లేదు అని అవన్నీ మాట్లాడకండి, తీసుకొని రండి వెళ్ళండి. మీరు ఒక్కోళ్ళు వస్తా, మీరు ఒక్కరు వచ్చి పైకి వచ్చినాక మాట్లాడతా పై ఏమైంది, ఎందుకు ఏడుస్తారు అంకుల్?
యాక్చువల్గా ఏం జరిగిందంటే
రారా
ఎలా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు బాబు.
ఏమైంది అంకుల్ అసలు? మీరు ఏడవకుండా చెప్పండి అసలు ఏమైంది, మీరు ఎందుకు ఏడుస్తున్నారు? మీరు
అసలు ఏమైంది అంకుల్, ఎందుకు ఏడుస్తున్నారు? కూర్చోండి ఫస్ట్.
నువ్వు కూర్చోనాను.
కూర్చో.
అటు జరుగు కొంచెం.
Thank you బాబు.
ఏమైంది అసలు, మీరు ఎందుకు ఏడుస్తున్నారు?
యాక్చువల్గా రాత్రి వాడు బైక్ చాలా ఫాస్ట్గా నడుపుతుంటే యాక్సిడెంట్ అయింది బాబు. అవునమ్మా, యాక్సిడెంట్ అయ్యి రోడ్డు యాక్సిడెంట్లో వాడు చనిపోయాడు బాబు.